హాయ్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకుంటున్నాను. కేజీ అల్లం ఎల్లిగడ్డ అండి. ఇక్కడ హాఫ్ కేజీ అల్లం, హాఫ్ కేజీ ఎల్లిపాయలు, రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. అల్లం ఎంత తీసుకుంటున్నామో ఎల్లిగడ్డ కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయలు ముందు పొట్టు తీసి పెట్టుకున్న తర్వాత అల్లం కూడా పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగిన తర్వాత ఆరబెట్టుకోవాలండి. తడి ఉండకూడదు. అలా ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా అల్లం, కొద్దిగా ఎల్లిగడ్డలు వేసి, కొద్దిగా సాల్ట్ కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మొత్తము కేజీ అల్లం ఎల్లిగడ్డకి ఒక పది స్పూన్ల ఉప్పు వేసుకుంటే, మీకు ఉప్పు వేసుకున్నట్టయితే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. నేను మొత్తానికి గాను ఒక పది స్పూన్లు వేసుకున్నాను. చూసారా, ఇట్లా చిన్న మిక్సీ జార్లో అయితే మెత్తగా అవుతుంది. ఇలా ఇంకా మళ్ళీ మళ్ళీ ఒకసారి కొద్ది కొద్దిగా తీసుకుంటూ కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఈ రెండు వేసుకున్నట్టయితే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఒక్కోసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకుంటే తర్వాత ఘాటు పోయినట్టు అనిపిస్తుంది కదా. మీరు ఇలా ఉప్పు పసుపు మంచిగా వేసి పెట్టుకుంటే కనుక ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా స్టోర్ మొత్తం వేసిన తర్వాత ఒక బౌల్లో వేసి ఫస్ట్ సారి వేసింది, సెకండ్ సారి వేసింది, అలా అన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గాజు డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ ఎప్పుడైనా గాజు సీసాలో చేసుకు వేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది, స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా చూసారా, నేను దీంట్లో స్టోర్ స్టోర్ చేసుకున్నాను. మిగిలింది కూడా ఇంకొక దాంట్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అవసరం ఉన్నప్పుడు బయటకు తీసి వాడుకోవచ్చు. ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ రోజులు స్టోర్ కూడా ఉంటుందండి.